హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? గుడ్ ఈవినింగ్. నేను ఇప్పుడు నైట్కి, ఇప్పుడు భోజనానికి క్యాబేజ్ కర్రీ చేస్తున్నాను. క్యాబేజ్ కర్రీ, కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. కాకరకాయ ఫ్రై. మార్నింగ్ దోసకాయ పప్పు చేశాను, అందుకే ఇప్పుడు క్యాబేజీ కర్రీ, కాకరకాయ ఫ్రై. ఈ క్యాబేజీ కర్రీలో వట్టి చేపలు వేస్తున్నాను, సూపర్గా ఉంటుంది టేస్ట్. కొద్దిగా ఆయిల్ వేసి వేయించినాను వట్టి చేపలు. ఎందులో అయినా వేసుకోవచ్చు, వెజిటేబుల్స్లో సూపర్గా టేస్ట్ వస్తుంది. నేను వంకాయ కర్రీలో వేస్తాను, క్యాబేజ్ కర్రీలో వేస్తాను, దొండకాయ కర్రీలో వేస్తాను. మీరు వేసుకుంటారో తెలియదు నాకు, కానీ నేనైతే వేస్తాను, టేస్ట్ వస్తుందని. వట్టి చేపలు కొద్దిగా ఆయిల్ వేసి వేయించినాను, క్యాబేజీలో వేస్తాను. కొద్దిగా నూనెలో ఉడకాలి కదా ఇది. ఉడికిన తర్వాత కొద్దిగా కారం వేసేసి 5 మినిట్స్ అయిన తర్వాత వట్టి చేపలు వేస్తాను. కాకరకాయ ఫ్రై. ఫ్రై చేస్తున్నాను. ఫ్రై మట్టుకే. మార్నింగ్ దోసకాయ పప్పు ఉంది కదా, ఫ్రై చేస్తే బాగుంటుంది. క్యాబేజీలో మాత్రము వట్టి చేపలు వేస్తాను, బాగా టేస్ట్ వస్తుంది. బాగుంటుందా క్యాబేజీలో? నాకైతే ఇష్టం. క్యాబేజీలో వేస్తాను, వంకాయ కర్రీలో వేస్తాను, దొండకాయ కర్రీలో వేస్తాను. కొద్దిగా ఆయిల్లో మగ్గాలి. మగ్గిన తర్వాత 5 మినిట్స్ అయిన తర్వాత ఆయిల్ వేస్తాను, సారీ కారం వేస్తాను. కారం వేసిన తర్వాత ఇంకా 5 మినిట్స్ అయిన తర్వాత వట్టి చేపలు వేస్తాను. మగ్గాలి ఆయిల్లో, ఉడకాలి. ఇది కూడా బాగా ఫ్రై కదా, చాలా టైం పడుతుంది. బాగుంటుందా మరి మీకైతే వట్టి చేపలు వేస్తే క్యాబేజీలో? మీరు ఎప్పుడైనా వేసారా?
వట్టి చేపలు క్యాబేజీ సూపర్ టేస్ట్ వస్తుంది. మొబైల్ దగ్గరికి తీసుకెళ్తే ఆవిరికి భయం వేస్తుంది మొబైల్. Okay, bye. Cabbage వట్టి చేపల కర్రీ ఫినిష్. కనబడుతుందా వట్టి చేపలు? ఫినిష్.